కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై ఇటీవల కాలంలో ఫోక్సో కేసు కూడా నమోదైనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఓ తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఏదైతే జూనియర్ కొరియోగ్రాఫర్ పై పూర్తి స్థాయిలో పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డ పాల్పడ్డాడంటూ కూడా పూర్తి స్థాయిలో ఆ సదరు ఆ జూనియర్ కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులు రంగప్రవేశం చేయడం జరిగింది. షో షూటింగ్ లో పాల్గొంటున్నటువంటి జానీ మాస్టర్ అయితే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ వివరానికి సంబంధించి హైదరాబాద్ కేంద్రంగా పూర్తి స్థాయిలో పెను తుఫాన్ అయితే రేగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇదే అంశానికి సంబంధించి ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు ఆ యువజన సంఘం సమితి రాష్ట్ర అధ్యక్షులు కూన వేణు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Sir, welcome to Syera Media.
నమస్కారం అండి.
So మీకు తెలుసు, ఇప్పుడు బాగా హాట్ టాప్గా ఉన్నటువంటి జానీ మాస్టర్కి సంబంధించి కొరియోగ్రాఫర్ తన వద్ద పనిచేసినటువంటి జూనియర్ కొరియోగ్రాఫర్ పై కూడా పూర్తిస్థాయిలో పలుమార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడంటూ, అదేవిధంగా మతం కూడా మార్చుకోవాలంటూ కూడా పలుమార్లు హెచ్చరించాడంటూ ఆమె ఫిర్యాదులో పేర్కొన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఒక యువజన సంఘం తరపున మీరు ఏ రకంగా చూస్తారు జానీ మాస్టర్ వ్యవహారం?
ఇది చాలా దురదృష్ట దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఎందుకంటే ఈ సినీ ఫీల్డ్లో ఈ రకంగా జరగడం అనేటువంటిది కొత్తగా వచ్చేటువంటి అమ్మాయిలకు ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఈ జానీ మాస్టర్ మొన్నటిదాకా మనం చూసినాం, జానీ మాస్టర్ ఆయన యొక్క స్టైల్స్ కానీ ఆయన డ్యాన్స్ సంబంధించినటువంటి దాని మీద చూస్తే చాలా అద్భుతం అనిపించింది. కానీ చీకటి సంబంధించినటువంటి ఈ రకమైనటువంటి కోణం చూసిన తర్వాత చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మాయి పదహారు సంవత్సరాలన్నప్పుడు ఆయన దగ్గర జూనియర్గా చేరేటువంటి ప్రయత్నం, జూనియర్ కొరియోగ్రాఫర్గా ఆయన చేర్చుకున్న చేర్చుకున్న తర్వాత బొంబాయిలో ఒక సంఘటన, బొంబాయికి ఏంటంటే వీళ్ళు ఒక ఈవెంట్ పోయినప్పుడు ముగ్గురు ఈవెంట్ పోయినారు అనమాట. ముగ్గురు పోయినప్పుడు జనవరి పది ఇరవై ఇరవై తారీఖు రోజున కొన్ని పేపర్లు ఆయన రూమ్లో పెట్టేసి రాత్రి పన్నెండు గంటలకు ఫోన్ చేసి ఆ పేపర్లు తీసుకురా అని చెప్పేసి తీసుకొచ్చి బలవంతాన నాలుగు గోడల మధ్యలో మొత్తం ఏ రకంగా అంటే చాలా చిత్రహింసలు పెట్టి ఆమె మొత్తము పూర్తిగా అత్యాచారం చేసినటువంటి ప్రయత్నం. ఇప్పుడు జనవరి పది రెండు వేల ఇరవైలో ఫస్ట్ అత్యాచారం చేసి అత్యాచారం చేసిన తర్వాత నీ ఎవరికైనా చెప్తే నీకు చంపేస్తా, నీకు అది ఉద్యోగం తీసేస్తా, అది తీసేస్తా, ఇది తీసేస్తా అనేటువంటి దాని మీద ఆమె భయభ్రాంతులకు గురి చేసి మొత్తం ఏం చేసిందంటే ఆమెని వశపరుచుకునేటువంటి ప్రయత్నం చేసి ఆమె మాత్రం ఏ రోజు కూడా నాకు సహకరించకుండా కానీ బలవంతాన ఆమె ఆమె మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఒక షూటింగ్లో ఒక చిత్రం ఏంటంటే ఒక షూటింగ్లో వీళ్ళు ఒక వ్యాన్ ఉంటుంది అనమాట. యాక్టర్స్ కానీ యాక్ట్రెస్ కానీ ఒక వ్యాన్ ఉంటుంది. ఆ వ్యాన్ లోపల కూడా ఆ వ్యాన్ లోపల కూడా ఒక సంఘటన, చాలా భయంకరమైన సంఘటన. ఈమె ఆయన చెప్పినట్టు విననందుకు కూడా నెత్తి అంటే మొత్తం అక్కడ కొడితే అద్దం పలిగి ఆమె కూడా చాలా ఇంజూర్ అయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దాని తర్వాత ఒకసారి ఇంటికి కూడా పోయినాను, ఇంటికి కూడా పోయి చాలా ఘోరంగా అత్యాచారం చేసేటువంటి ప్రయత్నం చేసి దాని తర్వాత కూడా నువ్వు మా మతంలోకి రావాలి, మత మార్పిడి చేయాలనేటువంటి దాని మీద చాలా రకాలుగా ఆయన మీద అభియోగాలు ఉన్నాయి. ఆ అభియోగాలు నాకు తెలిసిన మట్టుకు ఎందుకంటే ఆమెకు శక్తి లేక ఆమెకు శక్తి లేక ధైర్యం లేక, ధైర్యం చాలక ఆయన చాలా రకాల మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా ఇబ్బంది పడుతుంది. అమ్మాయికి నిజంగా చెప్తున్నా కదా, యావత్ తెలంగాణ కాదు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తాం. జాని కాదు జాని అయ్యొచ్చినా సరే ఇటువంటి సంఘటనలకు ఎవ్వరు పాల్గొన్నా సరే, ఏ రకమైనటువంటి వాళ్ళకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా, నాకు ఆ సపోర్ట్ ఉన్నా ఈ సపోర్ట్ ఉన్నా అనేటువంటి దాని మీద ప్రయత్నం చేస్తే బెటా నీకు ఖచ్చితంగా ఏం చేయాలని చేసేటువంటి ప్రయత్నం చేస్తాం కనుక ఇటువంటి మైనర్ సంబంధించినటువంటి పదహారు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాలు ఎంత ఘోరంగా అనుభవించడం అంటే ఆమె నిజంగా చెప్తున్నా కదా, ఆమెకున్నటువంటి బలహీనతలు, ఆమెకున్నటువంటి ఇబ్బందులను ఆసరాగా చేసుకొని ఈ రకంగా నీ ఎంబడున్నటువంటి సాటి సహచరులైనటువంటి వాళ్ళని కూడా ఈ రకంగా అనుభవించడం, మతం మార్చుకోవడం అనేటువంటి దాని మీద నువ్వు ఇట్లా క్రూరంగా ప్రవర్తించడం అనేటువంటిది సరి అయినటువంటి విధానం కాదు. ఇటువంటి ప్రక్రియ నాకు తెలిసిన మటుకు సినీ ఫీల్డ్ అంటే ఒక పవిత్రమైనటువంటిది, ఒక నాకు తెలిసిన అందరికీ కూడా ఆహ్లాదాన్ని ఒక ఆనందాన్ని ఇచ్చేటువంటి ఒక పవిత్రమైనటువంటి ఒక ఆర్టిస్టులకు సంబంధించినటువంటి దాని మీద ఈ రకంగా చేయడం వల్ల, ఒక్కరు చేయడం వల్ల మొత్తం సినీ ఫీల్డ్కే ఒక రకమైన చెడ్డ పేరు వచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది కనుక ఇది ఏం జరిగినా ఎట్లా జరిగినా దురదృష్టకరమైన సంఘటన, దీన్ని ఎవ్వరు కూడా క్షమించవద్దు. ఎందుకంటే ఆమె అంతా దానికి సంబంధించినటువంటి రిపోర్ట్లు రాసింది, ఆమె ఇచ్చినటువంటి ఏదైతే ఉన్నదో కాంప్లైంట్ ఉందో ఆ కాంప్లైంట్ మొత్తం ఎప్పుడెప్పుడు ఏ రకంగా చేసిన అనేటువంటి దాని మీద చాలా స్పష్టంగా రాసింది కనుక ఖచ్చితంగా జానీ మాస్టర్ నీ యొక్క లీలలు, నువ్వు చేసినటువంటి ప్రక్రియలు, నువ్వు చేసినటువంటి అఘాయిత్యాలు ఒక చిన్న అమ్మాయి పదహారు సంవత్సరాల అమ్మాయి మీద ఈ రకంగా చేయడం అనేటువంటిది ఖచ్చితంగా చాలా ఘోరమైన చర్య. దీన్ని ఖచ్చితంగా నువ్వు శిక్ష అనుభవించాల్సిందే, అనుభవించి తీరాల్సిందే.
సినీ కళామ తల్లి సన్నిధిలో ఇలా జరుగుతుందంటే అంటే రాబోయే కాలంలో అప్కమింగ్ యాక్టర్స్ కావచ్చు, కొరియోగ్రాఫర్స్ కావచ్చు, సింగర్స్ కావచ్చు, సినీ కళామ తల్లిని నమ్ముకొని ఇప్పటికే చాలామంది కొన్ని వేల మంది ఆశ్రయం పొందుతున్నారు. అప్కమింగ్ వచ్చేటటువంటి ఎవరు భవిష్యత్తులో రాబోయేటటువంటి వారికి ఇది ఒక వార్నింగ్ అని చెప్పొచ్చా, లేదంటే వాళ్ళు ఏ రకంగా స్వీకరించే అవకాశం ఉంది అప్కమింగ్ వాళ్ళు?
అంటే ఇప్పుడు చాలా మంది ఇంకొక ఈ మధ్యలో మనం చూస్తున్నాం యూట్యూబ్లలో అక్కడిక్కడ ఏమొస్తుందంటే నాలుగు సంవత్సరాల నుంచి అత్యాచారం జరిగితే ఎందుకు చెప్పలేరు, ఎందుకు చెప్పలేరు, నాలుగు సంవత్సరాల నుంచి ఆమె కూడా కన్సెంట్ ఉంది, ఆమె కూడా సహకరించింది అనేటువంటి ముచ్చట చెప్తున్నారు. చెప్తున్న ఒకటి ఏంటంటే ఒక అమ్మాయి ఆమెకు సంబంధించినటువంటి పూర్తిగా వాళ్ళు ఏ రకమైనటువంటి శక్తి సామర్థ్యం లేనటువంటి వాళ్ళు చెప్పుకోలేక బాధపడి లోపల నరకయాతన అనుభవించేటువంటి పరిస్థితి దాన్ని దృష్టి పెట్టుకొని నాలుగు సంవత్సరాలు చెప్తలేనటువంటి దాని మీద కాదు. ఎప్పుడైనా సరే నాకు తెలిసి ఇప్పుడు ఒకటే చెప్తున్నా, ఒకటి అన్న అడిగిన దానికి ఒకటే ఒకటి నా సమాధానం ఏంటంటే గత నాలుగు సంవత్సరాల నుంచి ఆమె జరిగింది, ఆమె ధైర్యంగా వచ్చినందుకు మనం ధైర్యాన్ని అభినందించాలి. ఇప్పటికైనా సరే నా జీవితం మొత్తం ఏదైనా సరే నష్టపోయినా సరే, నా ప్రాణం పోయినా సరే ఈ జానీ మాస్టర్ శిక్షించాలనేటువంటి దాని మీద ధైర్యంగా వచ్చినటువంటి ఆమె ధైర్యానికి అటువంటి తెగ ఉన్నటువంటి మహిళను కూడా ఖచ్చితంగా మనం అభినందించాలి, సమాజం కూడా అభినందించాలి. సమాజంలో ఒక విచిత్రం ఏముందంటే ఇట్లా వచ్చినాకో ఆమెకేమున్నదో ఈయనకేమున్నదో ఇద్దరి మధ్య ఏదో ఉందనేటువంటి అపోహలు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసి ఆ రకంగా వాళ్ళకి ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తారని ఒకటి చెప్తున్నా, అమ్మాయిలు ఎవరైనా సరే మీకు కష్టం వచ్చిన రోజు, మీకు ఇబ్బంది కలిగిన రోజు, మానసికంగా శారీరకంగా ఎవరైనా సరే మీకు ఇబ్బంది కలిగిన రోజు ఖచ్చితంగా మీరు ధైర్యంగా రావాలి. ఆ ధైర్య ధైర్యం వచ్చిన రోజు మేమందరం కూడా ఆనందపడతాం. ఎందుకంటే మనకు అందరూ కూడా తెలుస్తుంది, మీరు ధైర్యంగా లేనప్పుడు ఏమైపోతుంది అట్లే ఇంకో రకమైనటువంటి ఆత్మహత్య చేసుకున్నానుకో, ఒక ఒక కొరియోగ్రాఫరు ఆత్మహత్య చేసుకుందనేటువంటి దాని మీద ఏదో చెప్పేసి తర్వాత పక్కకు పడేటువంటి పరిస్థితి కనుక ధైర్యంగా రావాలి, ధైర్యంగా తెచ్చుకోవాలి, విశ్వాసంగా ఉండాలి. ఏం కాదు మన జీవితంలో అన్నిటి కూడా తెగించేటువంటి ధైర్యం తెగువల్ల మన మహిళ లోపల రావాలి. ఆ మహిళ నాకు తెలిసిన మటుకు తెలంగాణ ఉన్నటువంటి మహిళలు కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగు మహిళ లోపల ఒక ధైర్యం వచ్చిన రోజు అద్భుతమైనటువంటి ఇటువంటి దుష్టులు దుర్మార్గులు కూడా శిక్ష పడేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో మనం చూసాం, చాలా మందిని చూసాం, ఎంత పెద్ద వాళ్ళని కూడా ఈ రకంగా శిక్షించినటువంటి పరిస్థితి మనం చూసాం. కనుక మీరు కూడా ధైర్యం చేసుకొని ముంగటికి వచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఈ అప్కమింగ్ సంబంధించినటువంటి ఎవరైతే ఉత్సాహవంతులైనటువంటి ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా నేను ఒకటి చేతులు జోడించి వాళ్ళకి నమస్కరిస్తున్నా. ఏంటంటే మీకు చిన్నగా ఏ రకమైనటువంటి అబ్యూజ్ కానీ, మీకు సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి మానసిక హింస కానీ, శారీరకమైనటువంటి ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరికైనా సరే పోలీసులను మనం సంప్రదించవచ్చు. దాని తర్వాత she teams ఉన్నాయి, దాని తర్వాత మీకు అన్ని రకాలుగా సహకారం చేయడానికి కూడా ప్రభుత్వం ఉన్నది. దాంతోపాటు మీకు సినీ ఫీల్డ్ సంబంధించినటువంటి దాని మీద మా అనేటువంటి అసోసియేషన్ ఇంకా చాలా రకాలు ఉన్నాయి కనుక మీరు ధైర్యంగా వచ్చేసి అక్కడ కంప్లైంట్ చేసేటువంటి ప్రయత్నం చేయాలి. దీనికి ఏంటంటే కంప్లైంట్ చేయాలంటే కూడా ఆమె కూడా గతంలో జానీ మాస్టర్ సంబంధించినటువంటి కొరియోగ్రాఫర్ మీద కూడా చాలా రకాలైనటువంటి ఫోన్లు వచ్చినాయి, నేను చంపేస్తాం, నేను బెదిరిస్తాం అనేది దేన్ని కూడా అదరక బెదరక వచ్చినటువంటి అమ్మాయికి నేను హృదయపూర్వకంగా ఆమె ధైర్యానికి నేను అభినందిస్తున్నా. ఖచ్చితంగా నువ్వు పోరాటం చేయి, యువజన సంఘాల సమితి నీ వెన్నంటే ఉంటుంది, నీకు సంపూర్ణ సహకారం చేస్తుంది. ఆమె కూడా మనం అందరం కూడా సహకారం చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇటువంటి దుష్టులు దుర్మార్గులను ఖచ్చితంగా వెలివేసేటువంటి ప్రయత్నం చేయాలి. అద్భుతంగా డ్యాన్స్ చేస్తుండొచ్చు, అద్భుతంగా ఇంకోటి పండిస్తుండొచ్చు, కానీ దూ నీచ నికృష్టమైనటువంటి చర్య వల్ల కూడా ఈరోజు సినీ ఫీల్డ్ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక నీవు చేసేటువంటి లీలలు ఏవైతున్నాయో ఇప్పటికైనా సరే నువ్వు చేసిన తప్పు నొప్పుకొని ఖచ్చితంగా శిక్ష అనుభవించేటువంటి ప్రయత్నం చేస్తే ఈ సినీ ఫీల్డ్ సంబంధించినటువంటి కూడా ఇప్పటికైనా కూడా పులుగడిగిన ముత్యం అవుతున్నటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటాను.
అంటే సినిమా అంటేనే రంగుల ప్రపంచం. ఈ రంగుల ప్రపంచంలోకి రకరకాల విభిన్న విభాగాలకు సంబంధించి చాలామంది ఉత్సాహం చూపిస్తుంటారు సినిమా సినిమా ఇండస్ట్రీకి వెళ్ళాలంటే కూడా. అదే జానీ మాస్టర్కి సంబంధించి అంటే అన్ని కులాల అన్ని మతాలు కుల మతాలకు అతీతంగా అక్కడ వర్క్ చేసుకుంటూ జీవనోపాధి కూడా పొందుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే జానీ మాస్టర్ వ్యవహారానికి సంబంధించి నా మత మార్పిడికి కానీ కుల మార్పిడి పాల్పడే పాల్పడుతున్న మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు జానీ మాస్టర్ లోపట ఆయన లోపట ఏంటంటే ఆమెను వశపరచుకోవాలి, ఆమెను ఏదో ఒక రకంగా లొంగ తీసుకోవాలి. ఆమె ఎప్పుడు కూడా లొంగలేదు, ఆమె బలవంతాన్ని అత్యాచారం చేసింది తప్ప కానీ ఆమె ఏ రోజు కూడా కాన్సెంట్ చేయలేదు, ఏ రోజు కూడా ఆమె అనుకూలించలేదంటే ఆమె యొక్క ధైర్యాన్ని కూడా మనం అభినందించాలి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే లొంగ తీసుకొని మత మార్పిడి చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు కూడా చెప్తున్నా, మత మత మార్పిడి చేసేటువంటి ఎవరైనా సరే, ఏ ఆర్టిస్ట్ అయినా సరే, నేను ఒకటి ఖచ్చితంగా హెచ్చరిస్తున్నా ఏంటంటే మీరు వచ్చింది ఆర్ట్కు సంబంధించినటువంటి కళను సంబంధించినటువంటి దాని మీద ప్రజలను రంజింపజేయడానికి వచ్చిండ్రు, అదేవిధంగా ప్రేక్షకులు రంజింపజేయడానికి వచ్చింది తప్ప కానీ మత మార్పిడి చేయడానికి మీరు మత ప్రవక్తలు కాదు, మతానికి సంబంధించినటువంటి పెద్ద మనుషులు కాదు, ఈ మతానికి సంబంధించినటువంటి దాన్ని తీసుకురావాలి. ఎందుకంటే కళ అనేటువంటిది ఒక అద్భుతమైనది, అదే ఒక మతం కనుక దాన్ని మీరు ముంగట తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ దీంట్లో కూడా మతాలను తీసుకొచ్చి నువ్వు ఆ మతం నేను ఈ మతం అనేటువంటి దాని మీద ఈ మత చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే కూడా తస్మాత్ జాగ్రత్త అనేటువంటి విషయాన్ని కూడా హెచ్చరిసి గతం ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నటువంటి జానీ మాస్టర్ సంఘటన మన బయటకు వచ్చింది. ఇంకా ఎవరైనా సరే కూడా ఇటువంటి మతాలను తీసుకురాకుండా కళామతాలే పెద్ద మతం అనేటువంటి దాని మీద ముంగట్టుకోయేటువంటి ప్రయత్నం చేయాలి, ఈ కళను రక్షించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ కళకు మనము ఒక అద్భుతమైనటువంటి ఒక దివిటి లేకుండేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ కళాహీనమైనటువంటి ఈ చర్యల వల్ల ఈరోజు మొత్తం కళాకారులందరూ కూడా ఒక చెడ్డ పేరు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు కనుక ఎవరో ఒకరు చేసిన దానికి అందరి మీద కూడా ఆ అభాండం వచ్చేటువంటి నీలాప నిందలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కనుక అందరిని ఆ రకంగా చూడడం కనుక ఈ రకంగా చేసినటువంటి ఎవరైనా సరే ఏ స్థాయిలోనైనా సరే ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడాలి. ఆ శిక్ష పడేటువంటి విధంగా ఖచ్చితంగా ఈ న్యాయస్థానాలు కానీ ఈ చట్టాలు కూడా కూడా ఇంకా పటిష్టం చేసేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటాను.
సో మొత్తం మీద చూసాం కదా, జానీ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ వ్యవహారానికి సంబంధించి అయితే యువజన సంఘ సమితి రాష్ట్ర నాయకులైతే వేణు పూర్తి స్థాయిలో ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అప్కమింగ్ డేస్కు సంబంధించి సినీ సినీ కళామ తల్లిలో కులమతాలకు అతీతంగా కుటుంబ పోషణ చేసుకుంటూ చాలా మంది కొన్ని వేల లక్షల మంది ఇక్కడ జీవనం సాగిస్తున్నారు. ఈ తరుణంలోని ఇక్కడ జానీ మాస్టర్ మాత్రం కులాలను మతాలను రెచ్చగొట్టి మత మార్పిడికి పాల్పడుతున్నటువంటి జానీ మాస్టర్పై పూర్తిస్థాయిలో చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఆయన ముక్తకంఠంగా డిమాండ్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మరోవైపు గత భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు పునరావృతం కావద్దంటే చట్టాలు కూడా పటిష్టం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఆయన చెప్పొస్తున్నటువంటి పరిస్థితి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!